అమెరికాలో ఇప్పుడు పెను రాజకీయ సంచలనం. టెస్లా అధినేత ఎలాన్ మస్క్ స్వయంగా ఓ కొత్త రాజకీయ పార్టీని ప్రారంభించారు. పేరు అమెరికా పార్టీ. ఒకప్పుడు ట్రంప్కు దగ్గరగా ఉన్న మస్క్ ఇప్పుడు ఆయనకే ప్రధానంగా ఎదురునిలుస్తున్నారు. ఈ విభేదాల ప్రారంభం మాత్రం డోజ్ యూనిట్ నుంచి. ట్రంప్ తీసుకొచ్చిన వన్ బిగ్ బ్యూటిఫుల్ బిల్ అనే భారీ ఖర్చుల బిల్లును మస్క్ తీవ్రంగా వ్యతిరేకించారు. ఇది అమెరికా అప్పును పెంచుతుందని హెచ్చరించారు. జులై నాలుగున మస్క్ ఓ పోల్ నిర్వహించారు. ఇద్దరు పార్టీలు కాకుండా కొత్త పార్టీ కావాలా అని. పన్నెండు లక్షల మంది ఓటేశారు. వారి నుంచి కొత్త పార్టీకి మద్దతు. మస్క్ విమర్శలకు ట్రంప్ ఘాటు ప్రతిస్పందన ఇచ్చారు. అతన్ని అమెరికా నుంచి డిపోర్ట్ చేయాలా అనే ప్రశ్నకు చూద్దాం అని స్పందించారు. ఇప్పుడు మస్క్ వ్యూహం స్పష్టంగా ఉంది. రెండు నుంచి మూడు సెనెట్ సీట్లు, ఎత్తి నుంచి పది హౌస్ సీట్లు లక్ష్యంగా పెట్టుకుని యూనిపార్టీ పట్ల పోరాటం. ఇది మామూలు పార్టీ వ్యవహారం కాదు, ప్రపంచం గమనిస్తున్న రాజకీయ ప్రక్షాళన. మస్క్ అమెరికా పార్టీ భవిష్యత్తులో ఏమేం చేస్తుందో చూడాలి.